అందరు కూడా ప్రైజ్ లార్డ్. ఇప్పుడు మనము అందరికీ తెలిసినటువంటి పాట దేవుని స్తుతియించుడి ఎల్లప్పుడు దేవుని స్తుతియించుడి. ఆ పాట హార్మోనియంలో ఏ పీకలతో ఆ పాట వాయించుకోవచ్చు అని మనం చూసుకుంటాం. ఇప్పుడు నేను చెప్పేది తక్కువ స్థాయిలో ఆ పాట ఏ పీకల దగ్గర నుంచి వాయించుకోవచ్చో మరి చూసుకుంటాం. ఇక్కడ నుంచి ఈ పీకలలో ఈ బ్లాక్ పీకలు దేవుని స్తుతియించుడి ఎల్లప్పుడు దేవుని స్తుతియించుడి, ఆ దేవుని స్తుతియించుడి ఎల్లప్పుడు దేవుని స్తుతియించుడి. ఇది పల్లవి. దయచేసి గమనించండి, మళ్ళీ వాంచుకుంటాం. దేవుని స్తుతియించుడి ఎల్లప్పుడు దేవుని స్తుతియించుడి, ఆ దేవుని స్తుతియించుడి ఎల్లప్పుడు దేవుని స్తుతియించుడి. ఈ పల్లవిని ఈ వేళ్ళతో ఏ విధంగా వాంచ వాంచితే ఎట్లుంటుందో చూడండి. దేవుణ్ణి స్తుతించుడి ఎల్లప్పుడు దేవుణ్ణి స్తుతించుడి, ఆ దేవుణ్ణి స్తుతించుడి ఎల్లప్పుడు దేవుణ్ణి స్తుతించుడి. ఇది పల్లవి చరణం. ఆయన పరిశుద్ధాలయమందు, ఆయన పరిశుద్ధాలయమందు, ఆయన సన్నిధిలో, ఆ ఆయన సన్నిధిలో ఎల్లప్పుడు దేవుణ్ణి స్తుతించుడి. చరణం మళ్ళీ చూడండి. ఆ చూడండి ఇక్కడ నుంచి ఆయన పరిశుద్ధాలయమందు ఆయన సన్నిధిలో ఆయన సన్నిధిలో ఎల్లప్పుడు దేవుని స్తుతియించుడి. ఇదండి. ఇదే అన్ని వేళ్ళతో కలిపి చరణాన్ని చరణం వాంచుతే ఎట్లుంటుంది చూడండి. ఆయన పరిశుద్ధాలయమందు ఆయన పరిశుద్ధాలయమందు ఆయన సన్నిధిలో ఆయన సన్నిధిలో ఎల్లప్పుడు దేవుని స్తుతియించుడి. ఇది ఈ విధంగా మనం వాంచుకోవచ్చు. ఇప్పుడు పల్లవి చరణాన్ని వేళ్ళతో, ఒక వేలుతో కాకుండా అన్ని వేళ్ళతో మనం ప్రాక్టీస్ చేసిన తర్వాత అది ఈ విధంగా వాంచుకోవచ్చు. దేవుని స్తుతియించుడి ఎల్లప్పుడు దేవుని స్తుతియించుడి, ఆ దేవుని స్తుతియించుడి ఎల్లప్పుడు దేవుని స్తుతియించుడి. ఆయన పరిశుద్ధాలయమందు ఆయన పరిశుద్ధాలయమందు ఆయన సన్నిధిలో ఆయన సన్నిధిలో ఎల్లప్పుడు దేవుణ్ణి స్తుతియించుడి. ఆ దేవుణ్ణి స్తుతియించుడి ఎల్లప్పుడు దేవుణ్ణి స్తుతియించుడి. ఇది ఈ విధంగా మనం వాయించుకోవచ్చు. మనం ప్రాక్టీస్ చేయంగా చేయంగా మనకు పాట బాగా వాయించడం వచ్చిన తర్వాత ఈ విధంగా వాయించుకోవచ్చు. దేవుణ్ణి స్తుతించుడి ఎల్లప్పుడు దేవుణ్ణి స్తుతించుడి, ఆ దేవుణ్ణి స్తుతించుడి ఎల్లప్పుడు దేవుణ్ణి స్తుతించుడి. ఆయన పరిశుద్ధాలయమందు ఆయన పరిశుద్ధాలయమందు ఆయన సన్నిధిలో ఆయన సన్నిధిలో ఎల్లప్పుడు దేవుణ్ణి స్తుతించుడి.
దేవుని స్తుతియించుడి, ఎల్లప్పుడు దేవుని స్తుతియించుడి. ఈ విధంగా మనము పాట నేర్చుకొని ప్రాక్టీస్ చేసి వాయించుకోవచ్చు. ఈ విధంగా మనం ఒక వారం రోజుల్లో మరి మనం నేర్చుకోవాలనేటువంటి ఒక ఆలోచన మనలో ఉన్నప్పుడు ఒక వారం రోజులు మనం ప్రాక్టీస్ చేస్తే ఒక మూడు రోజులు కల్లా పాట నేర్చుకోవచ్చు. మనం తొందరగా మనం ప్రతి పాటను మనం నేర్చుకున్నప్పుడు మనం ఇంకా ఎక్కువ పాట నేర్చుకోవడానికి మన చేతులు వేలు బాగా తిరుగుతాయి హార్మోనియం మీద. మనకు అర్థమైపోతుంది పాటలు ఒకటి రెండు మూడు నాలుగు ఒక్కొక్క పాట మనం నేర్చుకుంటా ఉంటే కొన్ని మనం కొన్ని పాటలు కూడా మన ఊహతోనే కొంచెం మనం వాయించినప్పుడు ఏ పీకలో ఏ పీక ఏ పీకలో ఏ పాట మనకు వాయించుకోవచ్చో అర్థమైపోతుంది. కాబట్టి నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియోను దయచేసి చూడండి. ప్రతి ఒక్కరు నేర్చుకోవాలని నా యొక్క ఆశ, నా యొక్క ఆలోచన కూడా అంతే. దేవుని మహిమ కొరకే మనం వాడబడాలి. దైవ సేవకులైనా విశ్వాసులైనా సంగీతం హార్మోనియం కానీ కీబోర్డు కానీ నేర్చుకోవాలి. దేవుని కొరకు మనం వాడబడాలి, దేవుని మహిమ కొరకై నా యొక్క ఆశ. అందుకొరకే ఈ ఎంతో కష్టపడి ఈ వీడియోలు అప్లోడ్ చేయడం జరిగి జరుగుతుంది. కాబట్టి సద్వినియోగం చేసుకొని మీరు నేర్చుకోవాలని మరి హృదయపూర్వకంగా మరి నా యొక్క కోరిక. Thank you.